దేవుని బిడ్డలారా, లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై ఐదు నుండి యాభై వచనం వరకు చదువుకుందాం. ఆయన కనబడనందున ఆయనను వెదుకుచు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. మూడు దినములైన తర్వాత ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలడుగుచు ఉండగా చూచిరి. ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయమొందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మును ఎందుకిలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆయన మీరేల నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరెరగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప సంగతిని ఇక్కడ దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే యేసు ప్రభు యెరూషలేముకి వచ్చినప్పుడు ఆయన అక్కడ ఉన్న పెద్దవారితోటి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క విషయాలను, ధర్మశాస్త్రము గురించి దేవుని మాటలను ఆయన మాట్లాడుతూ ప్రశ్నలు అడుగుచు ప్రత్యుత్తరములు ఇస్తూ వారితో మాట్లాడుతూ ఉండగా ఆయన చూపిన ఆ గొప్ప జ్ఞానానికి, ప్రజ్ఞకు అందరూ ఆశ్చర్యపడుచుండిరి. దేవుని బిడ్డలారా, ఆ సమయంలో మూడు దినములు తిరిగి ప్రయాణము చేసి మరియ యోసేపులు వచ్చి ఆయన చూచి ఆశ్చర్యపడి, మా కుమారుడా, ఎందుకు మమ్మను ఇలాగు చేసితివి? మేమెంతో దుఃఖపడుచున్నాం, నిన్ను వెతుకుచున్నాము అంటే యేసు ప్రభు ఈ విధంగా సెలవిస్తాడు, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరెరగరా అని వారితో చెప్పాను. దేవుని సంకల్పం, దేవుని చిత్తము, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చిండో దానిని ఆయన అక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరెరగరా? యేసు ప్రభు ఎప్పుడు కూడా తన తండ్రి ఏమి చేస్తున్నాడో అదే గమనించేవాడు. తన తండ్రి ఏమి చూపుతాడో అదే చూసేవాడు. తన తండ్రి ఏమి చేయమంటాడో అదే చేసేవాడు. దేవుని బిడలముగా, దేవుని సేవకులముగా మరి మనము ఎవరి పనుల మీద ఉంటున్నాం? దేవుని పనుల మీద మనము లక్ష్యము ఉంచుతున్నామా? దేవుని పనుల మీద మనం ఉంటున్నామా? దేవుడు చూపింది చూస్తున్నామా? దేవుని నడిపింపును కలిగి నడుస్తున్నామా? దేవుడు మనకెందుకు నియమించినాడో మనల్ని మనం ఎరిగి ఉన్నామా?
దేవుని బిడ్డలారా, మన పనులను చేసుకుంటున్నామా దేవుని పేరు మీద, లేకపోతే దేవుని పనులను చేయడానికి మనం ముందుకు సాగుతున్నామా? ఈ దినాల్లో దేవుని పనులు చేయడానికి అనేకమైన సాకులు చెప్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, దేవుని పనులు చేయడానికి మనం ప్రారంభిద్దాం. దేవా, నా జీవితంలో నువ్వు ఏం చేయాలని కోరుకుంటున్నావు, నేను ఏం చేయాలని నువ్వు ఆశపడుతున్నావు అని ప్రార్థన చేస్తూ దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశమును మనం కనుగొని ఆయన ఏం చేయాలని మనల్ని కోరుకుంటున్నాడో అది చేయడానికి మనం ఇష్టపడదాం. దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యం కట్టడానికి మనం ఇష్టపడదాం. దేవుని చిత్తం పరలోకంలో నెరవేరినట్లు ఈ భూమి పైన మన ద్వారా నెరవేరులాగున మనము ప్రయాసపడదాం.